మడుగుల్లో ముంచేస్తూ అక్కడ ఉన్నటువంటి అడవి సంపదను కొల్లగట్టడం కోసం, అడవి సంపదను మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడం కోసం, అనిల్ అంబానీల ఆస్తులను పెంచడం కోసం పెంచే కుట్రలో భాగంగా అక్కడ ఆదివాసులను మొత్తం కూడా చంపుతూ ఉన్నారు. అక్కడ నక్సలైట్లను చంపుతున్నాం అనే పేరుతోటి ప్రధానంగా ఆదివాసులనే చంపుతూ వాళ్ళని నక్సలైట్లుగా చిత్రీకరిస్తూ మొత్తం రాజ్యం హింస ఒక పక్క చేస్తూ పోవాలి. ప్రకృతితో మనం అనుసంధానం చేసుకోవాలి, ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి మన ఆరోగ్యాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ప్రకృతిలో మనం ఒకళ్ళంగా జీవించాలి తప్ప ప్రకృతిని మనం స్వార్థపూరితంగా మనం వినియోగించుకొని మనం విధ్వంసకరంగా అయినటువంటి ఆలోచనలు చేయకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇంకొక పక్క ఈ వైద్య శిబిరాన్ని ప్రారంభిస్తున్నటువంటి దశ ఉన్నది. ఈ స్థితిలో ఉస్మానియాలో ఉన్నటువంటి కొంత ప్రశ్నించే గొంతులు అనేక మంది కూడా ఈ మీటింగ్కి ఒక రకమైనటువంటి కామెంట్లు రకరకాల సోషల్ మీడియా వేదిక కూడా పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఆపరేషన్ కగారికి ముమ్మాటికి వ్యతిరేకమే అనేది పొద్దున మాట్లాడినటువంటి జయరాజ్ అన్న కానీ మిగతా వక్తలు కూడా తేటతెల్లం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇది వైద్యం అని అంటే సమాజంలో అనేక రుగ్మతలు ఉంటాయి. అనేక రుగ్మతల్లో కొన్ని రుగ్మతల్ని రూపుమాపటంలో వీళ్ళు ఒక దారి తీసుకున్నారు. అది ప్రజలకు ఉపయోగపడేదే. ప్రధానంగా ఈరోజు కార్పొరేట్ వైద్యం అనేది చాలా బరువై ఉన్నటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. వేల ఖర్చులు, లక్షల రూపాయలు దారాదత్తం చేస్తే తప్ప వైద్యం అందుబాటులోకి రావట్లేదు. ఒకవేళ అది అందుబాటులోకి వచ్చినా అప్పో సప్పో చేసి ఉన్న కొద్ది గొప్ప ఆస్తులు నమ్ముకొని అక్కడ కార్పొరేటు వైద్యాన్ని అందుకుంటే కూడా చివరికి తగ్గుతుందనే నమ్మకం కూడా లేకుండా డబ్బులు పోసిన తర్వాత శవాలను తెచ్చుకున్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజలకి, అత్యంత పేద ప్రజలకి వీళ్ళు చాలా నామినల్ ఫీజులతో కొన్ని సందర్భాల్లో వీళ్ళే ఎదురుగా మందులను కూడా ఫ్రీగా ఇచ్చి వైద్యం చేస్తున్నటువంటి సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి. సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులుగా వీరస్వామి గారు కానీ, వెంకన్న గారు కానీ, లేకపోతే ఇంకొక వెంకన్న గారు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఆదరించాలా, అట్లాంటి వాళ్ళ వైద్యాన్ని మనం సోషల్ మీడియా వేదిక కానీ, లేదా మనకి ఎట్లాగో మెయిన్ స్ట్రీమ్ మీడియా లేవు, ఒక్క వార్తాపత్రిక లేదు, ఒక్క టీవీ ఛానల్ లేదు, ఏమీ లేవు. ఈ వైద్యాన్ని, ఈ మిరాకిల్స్ని, క్యాన్సరు తగ్గుతుంది అనేది అల్లోపతిలో ఎక్కడా లేదు. ఏదో వాళ్ళు వైద్యం చేసుకుంటూ పోతారు, తగ్గితే హ్యాపీ, తగ్గకపోతే అన్హ్యాపీగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముమ్మాటికి ఇది తగ్గుతుందని డాక్టర్లు ఇప్పటికీ అనేక జబ్బులకి, ఒక్క క్యాన్సరే కాదు అనేక జబ్బులు కూడా చెప్పలేని పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అట్లాంటప్పుడు నర్వ్స్ ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా డెడ్ అవుతున్నటువంటి డెడ్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలోపతికి ఇప్పటి వరకు కూడా దానికి మెడిసిన్ లేనటువంటి పరిస్థితి ఉన్నది. మా మిత్రుడికే కాలుకి స్టార్ట్ అయింది నర్వ్స్ డెడ్ కావటం. కాలు నుంచి చేతికి, చేతి నుంచి మళ్ళీ వేరే కాలికి, చేతికి, మొత్తం బాడీ అంతా నర్వ్స్ డెడ్ అవ్వకుండా పోయి లాస్ట్కి మెదడు ఒక్కటే పనిచేసింది. ఆ మెదడు కూడా కొలాప్స్ అయ్యి చనిపోయడం మేము చూస్తూ ఉంటే దానికి అలోపతిలో ట్రీట్మెంట్ లేదట. ఇట్లాంటి వందల జబ్బులకి నేను వెంకన్నతో కానీ వీరసవన్నతో కానీ మాట్లాడినప్పుడు వాటన్నిటికీ మన దగ్గర ట్రీట్మెంట్ ఉందని ఘంటాపదంగా చెప్తున్నారు. అక్కడ లేనిది ఇక్కడ దొరుకుతుంది. అక్కడ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దారాదత్తం చేస్తే అక్కడ దొరికింది కూడా ఇక్కడ ఫ్రీగా దొరుకుతున్నది, లేదా నామినల్గా మనం ఖర్చు పెట్టుకొని ప్రకృతితో చిన్న చిన్న ఖర్చు చేసుకొని వైద్యం లభించే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముమ్మాటికి ఈ యొక్క ఆపరేషన్ కగార్ అనేది అక్కడ జరుగుతుంది. దాన్ని ఆపే పరిస్థితుల్లో ప్రజా ఉద్యమాలు లేవు కాబట్టి అది సాగుతుంది. సరే, ప్రజాస్వామిక వాదులుగా, గొంతున్నటువంటి వాళ్ళంగా, ప్రశ్నించే వ్యక్తులుగా అదొక పక్క చేస్తూనే ఇంకొక పక్క ఖచ్చితంగా ఇట్లాంటి వైద్యులకు సహకరించాలా, ఈ యొక్క వైద్య శిబిరాలు కూడా ముమ్మ ముమ్మరంగా జరపాలా, నిర్వహించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఆ యాక్టివిటీలో మేమందరం కూడా రంజిత్ కానీ నేను కానీ మిగతా వాళ్ళందరం కూడా ఖచ్చితంగా పాలు పంచుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క వైద్య శిబిరాలని నేను ఇంతకు ముందే వెంకన్న, వీరసమన్న వాళ్ళిద్దరితో కూడా చెప్పిన, నేను కోటి ఉమెన్స్ కాలేజీలో అధ్యాపకుడిగా పనిచేస్తున్నా. మా కాలేజీలో ప్రధానంగా ఉమెన్ ఇష్యూస్ అంటే మాది ఉమెన్స్ కాలేజ్ కాబట్టి కేవలం ఆడపిల్లలు మాత్రమే చదువుకునే కాలేజ్ కాబట్టి ఉమెన్ ఇష్యూస్కి రిలేటెడ్గా ఉన్నటువంటి దాంట్లో ఒక వైద్య శిబిరం పెడదాం అనుకునే లోపే హాలిడేస్ వచ్చినాయి. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కూడా హాలిడేస్ ఉన్నాయి. కేవలం స్కాలర్స్ కొద్దిమంది మాత్రమే ఉంటున్నారు. మొత్తం యూనివర్సిటీ మొత్తం కూడా క్లాసులు లేవు. అందరూ కూడా ఫ్యాకల్టీ కూడా వెకేషన్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. భవిష్యత్తులో యూనివర్సిటీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకొక వన్ మంత్లో యూనివర్సిటీ మళ్ళీ రీస్టార్ట్ కాబోతుంది. స్టార్ట్ అయిన తర్వాత ప్రతి కాలేజీలో కూడా వైద్య శిబిరాలు మేము వీరి ముగ్గురు ఆధ్వర్యంలో లేదా ఇంకా ఉన్నటువంటి మిత్ర డాక్టర్స్ బృందం ఆధ్వర్యంలో మేము వైద్య శిబిరాలు నిర్వహించి సోషల్ మీడియా వేదిక కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా కానీ, హైదరాబాద్ కేంద్రంగా మేము నివాసం ఉంటున్నటువంటి ప్రదేశాల్లో కూడా మా చుట్టుముట్టు ఉన్నటువంటి వాళ్ళకి లేదా మా బంధుమిత్రులందరికీ కూడా ఈ యొక్క వైద్యానికి సంబంధించినటువంటి విషయాలని లైవ్ ఎగ్జాంపుల్స్ని మా బావగారు సుధాకర్ గారు ఎవరో కాదు, మా బావగారికి స్వ ప్రత్యక్షంగా తగ్గిపోయింది. అలాంటి విషయాలను కూడా అందరికీ బహిర్గతం చేయడం ద్వారా, విషయాలను స్ప్రెడ్ చేయడం ద్వారా వాళ్ళకి నమ్మకం వస్తుంది. తద్వారా కార్పొరేట్ వ్యవస్థని మనం తుదముట్టించే ఒక పరిస్థితులు కూడా ఉత్పన్నమవుతాయని చెప్పేసి తెలియజేస్తూ ఆ దాంట్లో భాగస్వాములుగా ప్రతి ఒక్కరు కూడా కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇక్కడ చివరి వరకు ఉన్న వాళ్ళందరూ కూడా కమిట్మెంట్తో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ వెంకన్న మీద లేదా వీరసామన్న మీద లేదా ఎల్ వెంకన్న మీద వీళ్ళందరి మీద ఇక్కడ ఉన్నటువంటి రామకృష్ణ గారు మిగతా వైద్య బృందం అందరి మీద కూడా నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఈ యొక్క కేవలం మనం మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని అక్కడ వరకు పరిమితం అయితే సరిపోదు. ఎందుకంటే మనకి వాళ్ళకి లక్షల రూపాయలు పెట్టి ప్రచారం చేసే ప్రచార సాధనాలు ఉన్నాయి కానీ మనకు లేవు. కాబట్టి మౌత్ టాక్ అనేది చాలా ఇంపార్టెంట్, ఒపీనియన్ స్ప్రెడ్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు వచ్చినటువంటి రిజల్ట్ని మనం ప్రత్యక్షంగా ప్రతి వ్యక్తికి చెప్పడం ద్వారానే వాళ్ళు పాపులర్ అవుతారు. వాళ్ళు పాపులర్ కావటం అంటే ప్రజావాద్యం పాపులర్ అయితే, ప్రజావాద్యం పాపులర్ కావటం అంటే అనేక మంది పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి మనం ఉపయోగం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ రకంగా అందరూ ముందుకు పోవాలని చెప్ చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళు కేవలం ఐదు వేల రూపాయల తోటి లైఫ్ టైం మెంబర్షిప్ తీసుకోవాలనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. అది వాళ్ళ టీంకి లేకపోతే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి, ఆస్తులు పెంచుకోవడానికి కాదు ఆ డబ్బులు. ఆ డబ్బులు కేవలం వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్మెంట్ పెట్టబోయే దగ్గర ఒక హాస్పిటల్ నిర్మాణం కానీ, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ కొనుక్కోవడానికి, లేదా ప్లాంట్స్ పెంచి అంటే వైద్యానికి రిలేటెడ్గా ఉన్నటువంటి ప్లాంట్స్ పెంచి పెంచడానికి కావాల్సినటువంటి వనరులు సమకూర్చుకొని దాన్ని మళ్ళీ మెడిసిన్గా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఖర్చుల నిమిత్తం కేవలం నామినల్ ఫీజుగా లైఫ్ టైం మెంబర్షిప్గా ఐదు వేలు కలెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి మనం ఇచ్చి అన్ని రకాలుగా సహకరించి మీ ఊర్లలో, మీ మండలాల్లో, మీ జిల్లాల్లో, మీరున్నటువంటి ప్రదేశాల్లో తప్పకుండా ఈ వైద్యాన్ని స్ప్రెడ్ చేసే వైపుగా మీరందరూ కూడా ముందుండాలని చెప్పేసి తెలియజేస్తూ, నేను దాంట్లో వంద శాతం ముందుంటా అని చెప్పేసి తెలియజేస్తూ, మా బ్రదర్ రంజిత్ కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాడని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.